So hello everyone, welcome back to our latest job recruitment YouTube channel. నిరుద్యోగులకు అయితే ఒక మంచి శుభవార్త అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎందుకంటే మనకి జిఎన్ఎం, అదేవిధంగా స్టాఫ్ నర్స్కి గాను, అదేవిధంగా ఫార్మసీకి సంబంధించి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్లో అయితే మనకైతే ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పైన అయితే చూసుకోండి, Office of District Collector and District Magistrate Jogulamba Gadwal డిస్టిక్కి సంబంధించి మనకైతే నోటిఫికేషన్ అయితే ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి applications are invite for the post virus program under National Health Mission NHMకి సంబంధించి మనకి డిస్టిక్ ఆఫ్ జోగులాంబ గద్వాల డిస్టిక్కి సంబంధించి telangana కి సంబంధించి ఇదైతే నోటిఫికేషన్ ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి ఇక్కడ చూసుకుంటే మనకి the applications may be download from the official వెబ్సైట్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి gadwal.telangana.gov.in వెబ్సైట్లోకి. సో మీరైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు, District Collector's Office, Jogulamba Gadwal district. From మనకి డేట్కి చూసుకుంటే మనకి 28 జూన్ నుంచి మనకి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో దాంతోపాటు మనకి లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి 10 జూలై వరకు అయితే కొనసాగుతాయి ఫ్రెండ్స్. సో లాస్ట్ 5 PM వరకు అయితే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ మనకి వేకెన్సీస్కి సంబంధించి చూసుకుంటే మనకి టోటల్గా వచ్చేసి మనకి 50 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో 11 విభాగాల్లో అయితే పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి మనకి 50 వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి విభాగాలు అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి ఒకటి వచ్చేసి ఫస్ట్లో వచ్చేసి మనకి విసిసిఎంఎస్కి సంబంధించి అంటే ఒక వేకెన్సీ అయితే ఖాళీ అయితే ఉంది ఫ్రెండ్స్. సో దాంతోపాటు మనకి ఎంఎల్హెచ్పి సిహెచ్ఓ ఎంఓ పల్లె దవాఖానాకి సంబంధించి అంటే 16 వేకెన్సీ అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. సో దాంతోపాటు మనకి స్టాఫ్ నర్స్ గాను 10 వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి స్టాఫ్ నర్స్ గాను 4 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి సీనియర్ డోస్ ప్లస్కి సంబంధించి టీబీ హెచ్ఐవి గాను ఒక వేకెన్సీ అయితే ఉంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏఎన్ఎంకి సంబంధించి 9 వేకెన్సీ అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. సో మనకి స్టాఫ్ నర్స్ గాను 3 అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనకి ఫార్మసిస్ట్కి సంబంధించి అంటే 2 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో డిఈఓ కమ్ అకౌంటెంట్కి సంబంధించి అంటే ఒక వేకెన్సీ అయితే ఉంది ఫ్రెండ్స్. సో దాంతోపాటు మనకి నెక్స్ట్ చూసుకుంటే మనకి ఫిజిషియన్కి సంబంధించి అంటే ఒక వేకెన్సీ అయితే ఉంది. సో ఫార్మసిస్ట్కి సంబంధించి అంటే 2 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి 50 వేకెన్సీ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి విసిసిఎంఎస్కి సంబంధించి అంటే 22,000 నుంచి అయితే మనకి కాంట్రాక్ట్ బేస్లో అయితే మనకి అయితే అవుతుంది. సో దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి మనకి హెచ్పికి సంబంధించినటువంటి ఎంఓ పల్లె దవాఖానాకి సంబంధించినటువంటి సో ఎంబీబీఎస్ గాను సో మనకి 40,000 అయితే ఉంటుంది. సో దాంతోపాటు బీఎస్సీ నర్సింగ్, అదేవిధంగా జేఎన్ఎంకి సంబంధించినటువంటి సో 29,900 నుంచి అయితే మనకి కాంట్రాక్ట్ బేస్లో అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో స్టాఫ్ నర్స్ గాను సో మనకి 29,900 నుంచి సో కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో దాంతోపాటు అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి స్టాఫ్ నర్స్కి సేమ్ ఫ్రెండ్స్, మనకి 29,900 నుంచి అయితే మనకి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సీనియర్కి సంబంధించినటువంటి టీబీహెచ్ఐవికి సంబంధించినటువంటి సో మనకి 22,100 రూపీస్ అయితే మనకి కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో ఏఎన్ఎంకి సంబంధించినటువంటి సో 9 అయితే ఉన్నాయి. సో 27,300 నుంచి మనకి కాంట్రాక్ట్ బేస్లో అయితే మనకైతే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో అదేవిధంగా స్టాఫ్ నర్స్ గాను సో మనకి 29,900 నుంచి, సో అదేవిధంగా ఫార్మసిస్ట్కి సంబంధించినటువంటి 27,300 నుంచి అయితే, సో అదేవిధంగా డిఈఓ కమ్ అకౌంటెంట్కి సంబంధించినటువంటి సో 18,000 నుంచి అయితే అవుట్ సోర్సింగ్ గాను భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఫిజిషియన్కి సంబంధించినటువంటి సో ఎండి 78,000 నుంచి దాదాపుగా మనకి ఎంబీబీఎస్ గాను సో 52,000కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫార్మసిస్ట్కి సంబంధించి 27,300 నుంచి అయితే సో మనకి కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టోటల్గా వచ్చేసి 50 వేకెన్సీ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏజ్కి సంబంధించి అంటే సో 18 నుంచి 46 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి సో 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేసి అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జాగ్రత్తగా అయితే చూడండి. డిపిఎం గాను సో మనకి విసిసిఎం వేకెన్సీస్కి సంబంధించి సో ఎనీ గ్రాడ్యుయేట్ ఫ్రెండ్స్, ఏదైనా డిగ్రీ పాస్ అయితే మీరైతే పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి హెచ్డబ్ల్యూసికి సంబంధించినటువంటి సో ఎంఎల్హెచ్పి సిహెచ్ పల్లె దవాఖానకి సంబంధించి సో మనకి ఎంబీబీఎస్ గాను, సో అదేవిధంగా ఆయుర్వేదకి సంబంధించినటువంటి స్టాఫ్ నర్స్ గాను, so BSc nursing, so graduate 2020 academic ఇయర్స్కి సంబంధించి సో బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దాంతోపాటు మనకి స్టాఫ్ నర్స్కు జిఎన్ఎంకి సంబంధించి సో బీఎస్సీ నర్సింగ్, అదేవిధంగా సో మనకి should have complete 6 months bridge ప్రోగ్రామ్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో స్టాఫ్ నర్స్ గాను సో జిఎన్ఎం అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంహెచ్ఎన్కి సంబంధించి స్టాఫ్ నర్స్ గాను so must have pass intermediate, దాంతోపాటు మీరు జిఎన్ఎం అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో లేకుంటే బీఎస్సీ నర్సింగ్ అయినా చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎన్సిడికి సంబంధించి స్టాఫ్ నర్స్ గాను సో ఇంటర్మీడియట్తో పాటు మీరైతే జిఎన్ఎం, అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు మనకి ఎన్టీఈపీకి సంబంధించి సో డిస్టిక్కి సంబంధించి సీనియర్కి సంబంధించి సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది.
సో శానిటరీ ఇన్స్పెక్టర్ కోర్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కోర్స్ ఇన్ కంప్యూటర్ ఆపరేషన్కి సంబంధించి సో మినిమం 2 మంత్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు permanent two wheeler driving licence, అదేవిధంగా should be able to drive to two wheeler సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి tuberculosis health virus recognition course govt సంబంధించి, సో డిగ్రీ కానీ డిప్లొమా కానీ social work or medical social వర్క్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. So successful completion of basic training course govt సంబంధించి సో మీరైతే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ కింద సో మీరైతే అనుభవం అయితే ఉండాల్సి ఉంటుంది. సో మీరు అప్పుడే అయితే పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏఎన్ఎంకి సంబంధించి, సో మస్ట్ have MPHW ఫీమేల్కి సంబంధించి సో ఈ వేకెన్సీ అయితే సో ట్రైనింగ్ కోర్స్ వచ్చేసి మనకి telangana స్టేట్కి సంబంధించి సో ఇవైతే ఉండాల్సి ఉంటుంది. So must have intermediate or వొకేషనల్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి స్టాఫ్ నర్స్ గాను సో ఇంటర్మీడియట్తో పాటు సో మీరైతే జిఎన్ఎం అదేవిధంగా బీఎస్సీ నర్సింగ్ చేసి ఉంటే సో మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఫార్మసిస్ట్కి సంబంధించి సో ఇంటర్మీడియట్ అదేవిధంగా డి ఫార్మసీకి సంబంధించి సో మీరు ఎలిజిబుల్ ఉంటే సో మీరు ఈ పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి యూపీహెచ్సికి సంబంధించి డిఈఓ కమ్ అకౌంటెంట్కి సంబంధించి BCom with 2 years experience and proficiency in కంప్యూటర్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఫిజిషియన్స్కి సంబంధించి ఎండిఆర్ ఎంబీబీఎస్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఫార్మసిస్ట్కి సంబంధించి ఇంటర్మీడియట్ డి ఫార్మసీ గాను సో మీరైతే చేసి ఉంటే అయితే మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు చూసుకోవచ్చు సెలక్షన్ will be డన్కి సంబంధించి సో మీకు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే సో మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే మీకు అయితే ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ ఏ విధంగా ఎంపిక చేస్తారంటే సో మీకు మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే మీకు అయితే ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి రూల్ ఆఫ్ రిజర్వేషన్కి సంబంధించి disability ex service men, men ఉమెన్కి సంబంధించి సో అది ఇదైతే వచ్చేసి గవర్నమెంట్ telangana కి సంబంధించి సో రిజర్వేషన్ అయితే ఉంటుంది కాబట్టి సో మీరు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి how to apply దగ్గర వచ్చి చూసుకుంటే so application form along with instructions can be download from the official వెబ్సైట్కి సంబంధించి అంటే సో మీరు నోటిఫికేషన్ చదవాలనుకుంటే సో gadwal.telangana.gov.in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడ నుంచి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరైతే నోటిఫికేషన్ పూర్తిగా చదివేసిన తర్వాత సో మీరైతే అప్లై అయితే చేసుకోండి. లేకుంటే అయితే నేను కింద అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో అందులో డౌన్లోడ్ చేసుకొని సో అక్కడ డౌన్లోడ్ అని ఇస్తాను ఫ్రెండ్స్. సో అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నోటిఫికేషన్ పూర్తిగా చదువుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే సో మీరు పోస్ట్ ద్వారా అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో పోస్ట్ ఎక్కడ పంపించాల్సి ఉంటుంది అంటే so district medical and health ఆఫీసర్కి సంబంధించి సో గద్వాల్ జోగులాంబ గద్వాల్ డిస్టిక్కి సంబంధించి సో మీరైతే పోస్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీ సర్టిఫికేట్స్ కూడా జిరాక్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ జిరాక్స్ కాపీస్ అయితే జతపరచాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు ఏ ఏ సర్టిఫికేట్ జతపరచాల్సి అంటే సో ఎస్ఎస్సి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి అంటే సో మీ ఎస్ఎస్సి మేము అయితే సో అదొకటి. సో దాంతోపాటు ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి సో మేము ఒకటి, so examination pass certificate, so అదేవిధంగా మార్క్స్ మెమోస్కి సంబంధించినటువంటి సో ఏమైనా ఉంటే, సో అదేవిధంగా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి, సో అదేవిధంగా లాస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి, సో క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి, సో అదేవిధంగా మీ దగ్గర ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే సో సర్టిఫికేట్ వచ్చేసి, సో అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్కి సంబంధించినటువంటి, సో 4th class to 10th class వరకు ఉన్న సర్టిఫికేట్స్కి సంబంధించినటువంటి, సో పిహెచ్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి, సో అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించినటువంటి, సో అదేవిధంగా సర్టిఫికేట్ మెడికల్ అండ్ కౌన్సిల్ నర్సింగ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్లో వచ్చేసి మీ ఫోటో అనేసి సో అక్కడ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ ఫోటో కూడా అయితే అక్కడ అతికించాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో వన్ ఫోటో వచ్చేసి అక్కడ అతికించండి. సో అదేవిధంగా మీ జిరాక్స్ కాపీస్ అన్నీ సో అక్కడ జతపరచాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి 300 DD అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో DM and HO Jogulamba గద్వాలకి సంబంధించినటువంటి, సో జనరల్కి సంబంధించి 300 రూపీస్ వచ్చేసి DD అయితే పే చేయాల్సి ఉంటుంది. సో SC ST క్యాండిడేట్కి సంబంధించి ఎటువంటి ఫీ అయితే ఉండదు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఈ అప్లికేషన్ ఫామ్లో వచ్చేసి, సో ఇక్కడ వచ్చేసి మీ ఫోటో అనేది అతికించాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ అయితే సో రాయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్, అదేవిధంగా date, so name of the candidate, అదేవిధంగా ఫాదర్ అండ్ హస్బెండ్ నేమ్కి సంబంధించి, సో డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సో ఎస్ఎస్సిలో ఏ విధంగా అయితే ఉంటుందో సో అదే విధంగా అయితే సో రాసుకోండి. సో దాంతోపాటు మీ జెండర్ వచ్చేసి మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించి, సో అదైతే రాసుకోండి జాగ్రత్తగా వచ్చేసి. సో కమ్యూనిటీ స్టేటస్కి సంబంధించి ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, సో ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు సో అక్కడైతే మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా అడ్రస్ కూడా, సో అడ్రస్ కూడా మొబైల్ నెంబర్, మెయిల్ ఐడికి సంబంధించి, సో ఈ విధంగా అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మీ స్టడీ సర్టిఫికేట్కి సంబంధించి, సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే రాసుకోండి ఫ్రెండ్స్. మీరు ఏ క్లాస్ వరకు ఎక్కడ నుంచి చదువుకున్నారో సో స్టడీ సర్టిఫికేట్లో అయితే ఉంటుంది కాబట్టి సో జాగ్రత్తగా అయితే రాసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి, సో మీరు ఇయర్ ఆఫ్ పాసింగ్కి సంబంధించి, సో కాలేజ్ కానీ యూనివర్సిటీ కానీ ఎడ్యుకేషన్ ఇయర్ అని కానీ సో ఇవన్నీ జాగ్రత్తగా అయితే ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తగా ఫిల్ చేసిన తర్వాత సో మీ సర్టిఫికేట్స్ గాను సో ఈ అప్లికేషన్లో వచ్చేసి జతపరచాల్సి అయితే ఉంటుంది. సో జిరాక్స్ కాపీ, ఒక పాస్పోర్ట్ అనేసి సో జతపరిచి సో మీరు అక్కడ పోస్ట్కి అయితే మీరు పోస్ట్లో అయితే పోస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి అంటే ఇద్దరు కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి సో లాస్ట్ డేట్ వచ్చేసి 10వ తారీఖు కాబట్టి సో తొందర తొందరగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో లాస్ట్ డేట్ వరకు మనకి 5 PM వరకు అయితే ఉంటుంది కాబట్టి సో తొందరగా అయితే పోస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో తొందరగా అయితే పోస్టుల ద్వారా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో తొందరగా అయితే పోస్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ జోగులాంబకి సంబంధించి అంటే సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి friends. Thank you, thanks for watching.